నమస్కారం ఈ ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ ప్రజలకందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకోవడం అట్లానే యావత్ భారత వారతావణిలో కూడా మహాశివరాత్రి ఈ పర్వదిన సందర్భంగా మన దేశం అందరూ కూడా స్వచ్ఛంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి జన్న దర్శనాన్ని తక్కువ రోజు నేను అది కూడా శివరాత్రివారి దర్శనం అట్లాంటి అమ్మవారి దర్శనం లక్ష్మీ గణపతి దర్శనం చాలా లోపలంగా సాగింది మరి రాజన్న అంటే పేద రాజన్న మన తెలంగాణ ప్రజలకు బంగారం రాడి రాజన్న మరి రాజన్నను అంతకముందు ఆంధ్ర పాలకు అన్నం తెలిసిందే ఇప్పుడు వస్తే వాళ్ళు గెలవరని చెప్పి అపవాదు పెట్టి కేంద్రవాడ చేయడం స్పష్టం చేసిన పరిస్థితి కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్భంగా మన రాజన్న పేర్లు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజన కేంద్రుడి సమయంలో వైభవోపేతంగా ఈ ఆలయం ఉండదు అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే బతి కోసం కూడా నృత్యమారు వేమలవాడలో అటువంటి బద్ది కోసం డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే వేములవాడ దక్షిణానికి అట్లనే ఉంటది చిన్న చిన్న గల్లీలు ఉంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉండదు అయినా ప్రభుత్వం చర్య తీసుకొని దాదాపు రెండు కోసం పైకి కేవలం ఆలయం అభివృద్ధి కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందని అని సందర్భంగా తెలియజేస్తాం మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రమే డెవలప్మెంట్ కావాలి ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి మరి ఆ ఆలయంలో పుడిచేరుల దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ప్రయవారం చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ కంపెనీ అనుకున్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ చౌల్ట్రీలు కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే సిరిసిన్న రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గారు మీరు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో పడకేసులు ఈ నేతన్న ఇస్తా అన్నది ఏది కూడా ఇస్తలేరు అన్ని సిరిసిల్ని సిరిసిలుగా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకుని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మా కార్యకర్తలను కూడా సిరిసిల్ల జిల్లాలో బాగా హెరాస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా రామన్న ఫోటో తీసి పక్కనేయడం జరుగుతుంది ఇంత భేదభావం లేదు అలా పడ్డానికి రాజకీయం మాట్లాడాలనుకున్నా కానీ మనకు తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటాపాతంగా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా మరి మరొక్కసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ మండల సాగు అది కొనసాగించాలని కోరుతా దానికంగా స్థానికంగా లక్ష్మీనరసింహారావు గారు పుల్లవు గారు జిల్లా అధ్యక్షుడు రాదన్న గారు అట్లానే నాయకులు అందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా వారందరితో కూడా మరి డెవలప్మెంట్ జరిగింది ఎస్పెషల్లీ వినోదన్న గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వృద్ధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది వారందరినీ కూడా ప్రజల ఆశీర్వాదం స్వాగించాలని బాగుంటుందని మళ్ళీ ఒకసారి రాజన్న ఆశీర్వాదాలు ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ